నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. ఏలేశ్వరం మండలం ఎర్రవరం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఆరోగ్య శాఖ అధికారులు స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. అసంక్రమిత వ్యాధుల కోసం మహిళలకు స్క్రీనింగ్, రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ మొదలైన వ్యాధులకు నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. వ్యాధి సంబంధిత మందులకు రోగులను అందించారు. కార్యక్రమంలో ఏలేశ్వరం మండలం పరిషత్ అభివృద్ధి అధికారి సిహెచ్ రవికుమార్ వర్మ, గ్రామ సర్పంచ్ బిశెట్టి అప్పలరాజు, ఐసీడీఎస్ సిడిపిఓ పద్మావతి, టీడీపీ నాయకులు బసా ప్రసాద్, మైరాల కనకారావు, జనసేన నాయకులు గంగిరెడ్ల మణికంఠ, పంచాయతీ కార్యదర్శి వెంకటరామరాజు వర్మ, వైద్యశాఖ అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు S Kannababu, sector supervisor G Chakraveni తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎర్రవరం గ్రామంలో ప్రత్తిపాడు ప్రాజెక్టు సంబంధించి ఎర్రవరం సెక్టారు ఎర్రవరం గ్రామంలో 8వ రాష్ట్రీయ పోషణ మాసం అంటే సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 16 వరకు జరిగే కార్యక్రమాలు మనం ఈ రోజు ఇక్కడ ఎర్రవరం గ్రామంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ రకాల పోషకాహారాలను ఇక్కడ ప్రజెంట్ చేసి, అలాగే ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ వీళ్ళందరికీ కూడా ఈ పోషక విలువలను తెలియచేయడమైంది. తెలియచేసిన విషయాలను మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి సేకరించి క్విజ్ నిర్వహించి ఆ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్లకి బహుమతులు ప్రజెంటేషన్ జరిగింది. అలాగే ఫాదర్స్ చెఫ్ అనే కార్యక్రమంలో ఫాదర్స్ వంటల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఫాదర్ డాటర్ బైక్ ర్యాలీస్ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే యోగా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇంకా PMMEY మరియు అబా కార్డ్స్, అపార ఆధారు వీటన్నిటిపైన కూడా అవగాహన కల్పించి వివిధ విషయాలను తెలియజేయడం అయింది.
వైద్య ఆరోగ్య శాఖ మరియు కుటుంబ నియంత్రణ శాఖ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారి కార్యక్రమాల్లో భాగంగా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నారో, క్యాన్సర్ రాకుండా ఉండే విధంగా ముందుగా స్క్రీనింగ్ చేసేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా 18 నుండి 40 సంవత్సరాలు కలిగినటువంటి స్త్రీలకు ఈ నెల 17వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ వైద్య శిబిరాలు నిర్వహించి, స్క్రీనింగ్ నిర్వహించి, మరి దానికి తగినటువంటి చికిత్సా కార్యక్రమాలు చేయడం, మరి ఒక సర్వేలో భాగంగా వారు ఎవరున్నారని తెలియచేయటం, అంతేకాకుండా మరి మాతా శిశు సంక్షేమ వారి తరపున ఎటువంటి పోషకాహారం తీసుకుంటే వారికి మరి ఆరోగ్యంగా ఉంటారనేది తెలియచేయటం, అలాగే పిల్లల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు తండ్రులు పిల్లలు సంబంధించి బైక్ ర్యాలీ కార్యక్రమం, అలాగే పిల్లలు తండ్రులకు సంబంధించినటువంటి యోగా కార్యక్రమం, అలాగే వివిధ పోషకాలతో కూడినటువంటి ఆహార పదార్థాలని మరి ఇక్కడ సందర్శింపచేసి మరి వాటిని అందరికీ చూపించి ఆయా ఆహార పదార్థాల్లో ఉండేటువంటి పోషకాహారమైనటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా స్వీకరించాలో దానికి సంబంధించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎవరైతే ప్రజానీకం ఉన్నారో ఆరోగ్యానికి సంబంధించి పరీక్షలు నిర్వహించడానికి తీసుకోవడానికి ఇక్కడ వచ్చారో వారికి పరీక్షలు నిర్వహించి వారికి సంబంధించినటువంటి బీపీ, షుగర్ ఇతరత్ర పరీక్షలు నిర్వహించి ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి అలవాట్లు అలవర్చుకోవాలో, అలాగే ఈ పాటికే వారు బీపీ, షుగర్ మొదలైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నట్లయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వారందరికీ తెలియజేయడం అనేది. మరి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఈ కార్యక్రమం వినూత్నంగా నిర్వహించడం జరిగింది. సుమారుగా ఆ గ్రామంలో ఉండేటువంటి ఒక 300 మంది ఇక్కడికి విచ్చేసి ఆ వారి యొక్క ఆరోగ్యకరమైనటువంటి పరీక్షలు చేయించుకొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా విజయవంతం చేయడం అనేదని.